ప్రస్తుతం కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం. మున్సిపల్ ఎన్నికలపై తర్వాత నిర్ణయం తీసుకుంటాం. పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తాం. మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం. మిగిలిన జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అన్ని కూడా కోర్టు తీర్పు తర్వాత నిర్వహిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురిని ఢిల్లీకి రావాలని ఆదేశాలు ఇచ్చిన బీజేపీ అధిష్టానం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా తెలంగాణ బీజేపీ నాయకులపై అరవింద్ ధర్మపురి చేసిన పరోక్ష విమర్శల కారణంగానే ఢిల్లీకి రమ్మని పిలుపునిచ్చినట్లు బీజేపీ వర్గాలు చర్చలు జరుపుతున్నాయి.
తిరుమల శ్రీవారికి బంగారం వజ్రాలతో చేసిన యజ్ఞోపవితం సమర్పించిన నీరూపర్ క్యాఫ్ యజమాని బాబురావు. దాదాపు కిలో బంగారం కోటి రూపాయల వజ్రాలతో చేయించిన యజ్ఞోపవీతాన్ని టీటీడీకి అందజేశారు బాబురావు కుటుంబ సభ్యులు. ఇక గతంలో దర్శనానికి వెళ్ళినప్పుడు నాడు యజ్ఞోపవితం ఇస్తారా అని దేవుడు అడిగినట్లు అనిపించిందని అందుకే సమర్పించానని తెలిపారు బాబురావు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఆటో డ్రైవర్లకు కేటీఆర్ భరోసా కల్పించారు. జిల్లాలో ఉన్న ఆటో డ్రైవర్లకు 5 లక్షల ప్రమాద బీమా కడతానని హామీ ఇచ్చారు కేటీఆర్. గత ప్రభుత్వంలో ఉన్న 5 లక్షల బీమాను రద్దు చేసి ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ద్రోహం చేసింది. దీంతో నా సొంత డబ్బులతో జిల్లాలోని ఆటో డ్రైవర్లందరికీ 5 లక్షల ప్రమాద బీమా చెల్లిస్తా. ఆటో ఓనర్లకు బాకీ పడిన 24 మెను ప్రభుత్వం వెంటనే చెల్లించాలంటూ కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు.
రైతన్న కంట నీరు మిగిల్చిన తెలంగాణ ప్రభుత్వం. ఆదిలాబాద్ గ్రీన్ మార్కెట్ లో ప్రభుత్వం సోయాబీన్ పంట కొనడం లేదని కన్నీరు పెట్టుకున్న ఓ రైతన్న. ప్రభుత్వం పంట కొనకపోతే పురుగుల మందు తాగి చనిపోవడమే మాకు దిక్కు. దాదాపు 5 లక్షల పెట్టుబడి పెట్టినా ఇప్పటి వరకు మాయిశ్చర్ ఉంది అని కొనడం లేదు అంటూ రైతన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవుడు వర్షాలు కురిపించి మాయిశ్చర్ చేస్తే మేమేం చెయ్యాలి? ప్రభుత్వం పంట కొనుగోలు చేయకపోతే పెట్రోల్ పోసుకొని నా పంటను నా ఒంటిని తగలబెట్టుకుంటా అంటూ రైతన్న ఆవేదన చెందారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల పత్తి రైతులు తీవ్ర ఆందోళన ఉన్నారు. కేంద్ర ఆధీనంలో నడుస్తున్న CCI L1, L2, L3 విధానం తేవడం వల్ల కాపాస్ యాప్ తేవడం, ఎకరానికి 7 క్వింటాల పత్తి మాత్రమే కొంటానని నిబంధనలు తేవడం లాంటి తుగ్లక్ నిర్ణయాల వల్ల రైతులకు రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది.
ఆదిలాబాద్ కాటన్ మార్కెట్ కు కేటీఆర్ పత్తి రైతులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకోనున్నారు. ఇక నేడు కేటీఆర్ వస్తున్నాడని తెలిసి కలెక్టర్ మార్కెట్ యార్డ్ కు మూసివేసి రైతులను రానివ్వకుండా చేసిండు. మీరు వస్తున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి భయం అవుతుంది అంటే రైతులు తెలిపారు.
ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ షెడ్యూల్ విడుదల చేశారు తెలంగాణ స్పీకర్. ఈ నెల 19, 20 తేదీల్లో మిగిలిన నలుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేలను విచారించనున్నట్లు స్పీకర్ తెలిపారు. 19వ తేదీన తెల్లం వెంకట్రావు, డాక్టర్ సంజయ్, 20వ తేదీన పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీలను విచారించనున్నారు.
2016లో యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఐబొమ్మ రవి. ఉన్నత కుటుంబం నుంచి రావడంతో రవి అరాకొర సంపాదించడం చూసి డబ్బు సంపాదించడం చేత కాదంటూ అవహేళన చేశారు. ఇక భార్య, ఆమె తల్లి. దీంతో వెబ్ డిజైనర్ అయిన రవి నుంచి ఐబొమ్మ బప్పం టీవీల రూపకల్పన మొదలు పెట్టాడు. వీటి నుంచి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ అధిక మొత్తంలో డబ్బులు సంపాదించిన అతనితో కలిసి ఉండేందుకు ఇష్టపడని భార్య. దీంతో వీరికి 2021లో విడాకులు కాగా ఆ తర్వాత నెదర్లాండ్ దేశానికి పోయి మకాం మార్చారు రవి. అక్కడి నుంచి పైరసీ సినిమాలను విడుదల చేస్తూ సంపాదన గణనీయంగా పెంచుకున్నారు రవి.
రేవంత్ రెడ్డి అన్ని మాయ మాటలు చెప్పి గెలిచి మమ్మల్ని గోస పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. సకాలంలో యూరియా ఇవ్వక దిగుబడి రాలేదు. ఇప్పుడు దిగుబడి వచ్చినా పంట కొనుగోలు చేయడం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు వచ్చేవి. నకిలీ విత్తనాలు ఆగిపోయి మంచిగా బతికినాం. నా భర్తకు పెన్షన్ కూడా సరిగ్గా వస్తలేదు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ఒక్కటి కూడా అమలు చేయలేదని harish రావుకు తమ బాధను చెప్పుకుంటూ బాధపడ్డారు రైతన్నలు.